నమస్కారం, అందరూ ఎలా ఉన్నారండి? నేనైతే బాగున్నాను, మీరు కూడా బాగుండాలని ఆశిస్తున్నాను. భారతదేశంలో బంగారం ధర రోజు రోజుకు పెరుగుతూ ఉంది. దీనికి గల ప్రధాన కారణం ప్రపంచ ఆర్థిక అనిశ్చితి, భౌగోళిక రాజకీయ ఉద్రిక్తతలు, ద్రవ్యోల్బణం, సాంస్కృతిక సంప్రదాయాలు వంటి సంక్లిష్ట అంశాల పరస్పర చర్య ద్వారా ప్రభావితం అవుతుంది. ఆర్థిక సంక్షోభ సమయాల్లో సురక్షితమైన ఆస్తిగా బంగారం కోసం డిమాండ్ పెరగడం కాలానుగుణ పండుగలు, వివాహ ఉత్సవాలతో పాటు ధరలు పెరగడానికి మరింత దోహదపడుతుంది. ఆర్థిక అనిశ్చితి వల్ల కూడా, అంటే వాణిజ్య యుద్ధాలు, ప్రధాన ఆర్థిక వ్యవస్థలో మందగమనం, ఆందోళనలు వంటి ప్రపంచ ఆర్థిక అస్థిరత వల్ల బంగారం ధరలు పెరుగుతూ ఉన్నాయి. ద్రవ్యోల్బణం పెరిగే కొద్దీ కరెన్సీ విలువ క్షీణిస్తుంది. మరి పెట్టుబడిదారులు ద్రవ్యోల్బణానికి వ్యతిరేకంగా బంగారం వైపు బంగారం వైపు మొగ్గు చూపడం ద్వారా కూడా దీని యొక్క డిమాండ్, ధర పెరగడానికి అదొక కారణం. భౌగోళిక రాజకీయ ఉద్రిక్తలు, మధ్యప్రాచ్యంలో మాదిరిగానే భౌగోళిక రాజకీయ ఉద్రిక్తతల వల్ల పెట్టుబడిదారులు బంగారాన్ని సురక్షితమైన ఆస్తిగా భావించి కొనుగోలు చేయడానికి కారణమవుతుంది. దీనివల్ల కూడా ధరలు పెరుగుతున్నాయి. ఇంకా వడ్డీ రేట్లు హెచ్చుతగ్గులు, వడ్డీ రేట్లలో మార్పులు బంగారం డిమాండ్ ప్రభావితం చేస్తున్నాయి. పెట్టుబడిదారులు ప్రత్యామ్నాయ పెట్టుబడి ఎంపికలను వెతుక్కున్నందున తక్కువ వడ్డీ రేట్లు తరచుగా బంగారు ధరల పెరుగుదలకు దారితీస్తున్నాయి. అమెరికన్ డాలర్ విలువ, బలహీనమైన యుఎస్ డాలర్ అంతర్జాతీయ పెట్టుబడిదారులు బంగారాన్ని మరింత ఆకర్షణీయంగా చేస్తుంది. దీనివల్ల డిమాండ్ మరియు ధరను పెంచుతుంది. కేంద్ర బ్యాంకు కార్యకలాపాలు, ప్రపంచవ్యాప్తంగా ఉన్న కేంద్ర బ్యాంకులు తమ బంగారు నిల్వలను పెంచుతున్నాయి. ఇది బంగారం పెరుగుదలకు మరింత మద్దతు ఇస్తుంది. ఇంకా ఎక్స్చేంజ్ ట్రేడెడ్ ఫండ్ ఈటీఎఫ్, బంగారం ఈటీఎఫ్లోకి పెట్టుబడులు పెరగడం వల్ల డిమాండ్ పెరిగి ధరలు పెరుగుతున్నాయి. ఇంకా భారతదేశంలో బంగారం గణనీయమైన సాంస్కృతిక ప్రాముఖ్యతను కలిగి ఉంది. ముఖ్యంగా దీపావళి మరియు వివాహాలు వంటి పండుగల సమయంలో శ్రేయస్సు మరియు ఈ యొక్క దీనివల్ల కూడా డిమాండ్ పెరుగుతూ ఉంది. కాలానుగుణంగా డిమాండ్, భారతదేశంలో పెళ్ళిళ్ళు, పండగ సీజన్లు బట్టి బంగారం డిమాండ్కు దారితీస్తున్నాయి. వివాహాలు మరియు పండగల సమయంలో బంగారు ఆభరణాలు తయారు చేయడం వల్ల కూడా డిమాండ్ పెరుగుతూ ఉంది. బంగారు మైనింగ్ మరియు శుద్ధి పరిశ్రమలో సవాళ్ళు సఫా సరఫరా అంతరాయాలకు దారితీయవచ్చు. ఇది కూడా ధరలను ప్రభావితం చేస్తుంది. నిర్దిష్ట కాలాల్లో డిమాండ్ పెరుగుతుందని అంచనా వేయడం ఊహాజనిత కొనుగోలుకు కూడా దారితీస్తుంది. దీనివల్ల కూడా ధరలు మరింత పెరుగుతూ ఉన్నాయి. కాబట్టి మున్ముందు ధర ఎంతైనా పెరగవచ్చు. ప్రస్తుతం లక్షకు దగ్గరలో బంగారం అనేది ఉంది. ఇది అతి కొద్ది నెలల్లోనే ఇంత వేగంగా దాని యొక్క ధరను పెంచుకుంటూ వెళ్ళిపోతూ ఉంది. నిజంగా సామాన్యుడు, ఆడపిల్లలకి ఏదైనా బంగారు ఆభరణ వస్తువులు తయారు చేయాలంటే కూడా ప్రస్తుతం ఆ బంగారం వైపు చూడాలంటే కూడా దాని యొక్క రేటును చూసి భయపడిపోతూ ఉన్నాడు. ఏదైనా ఈ విపరీతంగా ఇట్లా ధర పెరగడం వల్ల సామాన్యులు, సామాన్య పిల్లలకి ఎటువంటి బంగారు ఆభరణాలు చేయాలన్నా కూడా ఇది ఒక ఆర్థిక భారంతో కూడినటువంటి పరిస్థితిగా ఉంది. ప్రస్తుతం అయితే లక్షకు దగ్గరలో బంగారం తొంభైతో తొమ్మిది వేల చిల్లర వరకు కూడా ఇది ధరను పెంచుకుంటూ ముందుకు వెళ్ళిపోతూ ఉంది. ధన్యవాదములు.